యంగ్ టీమిండియా ప్రస్తుతం జింబాబ్వేతో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో బిజీగా ఉంది. ఈ సిరీస్లో నాలుగు మ్యాచ్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఐదో మ్యాచ్ ఈరోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు జరగనుంది. ఈ సిరీస్ను ఇప్పటికే టీమిండియా మూడు ఒకటితో దక్కించుకుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అయితే ఈ సిరీస్లో టీమిండియా బ్యాటింగ్ కాంబినేషన్ మాత్రం ఇంకా సెట్ కాలేదు. నాన్ స్టాప్గా టాప్ ఆర్డర్లో చేంజెస్ చేస్తూనే ఉన్నారు. ఈ సిరీస్ మొదటి రెండు మ్యాచ్ల్లో అభిషేక్ శర్మ, శుభ్మాన్ గిల్ ఓపెనింగ్ చేశారు. ruturaj gaikwad వన్ డౌన్లో బ్యాటింగ్ చేశాడు. మూడు నాలుగు మ్యాచ్ల్లో శుభ్మాన్ గిల్, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేశారు. అభిషేక్ శర్మను వన్ డౌన్కు, రుతురాజ్ గైక్వాడ్ని సెకండ్ డౌన్కు పంపారు. ఐదో వన్డేలో రుతురాజ్ను ఏకంగా పక్కన పెట్టి riyan paragకు ఛాన్స్ ఇస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. టాప్ ఆర్డర్ను సెట్ చేయడం కోసం కొత్త ప్లేయర్లను టెస్ట్ చేయడం అనేది మంచి విషయమే. కానీ అక్కడ ఏమాత్రం కన్సిస్టెన్సీ లేకుండా బ్యాటింగ్ ఆర్డర్ను ఇష్టం వచ్చినట్లు మారుస్తూ ఉండడంపై విమర్శలు వస్తున్నాయి.